హాయ్ అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే pm viswakarma లోన్ అండి. సో ఇది తమ్నేల్లో అయితే చూశారు కాబట్టి ఇంకా మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సో నేనెందుకు చెప్తున్నాను ఇది నా టాపిక్ అంటే, మన ఛానల్లో ఇంతవరకు ఇట్లా ఒక జాబ్ గురించి ఒక టాపిక్ గురించి డిస్కస్ చేయడం అనేది ఎప్పుడూ లేదు. సో ఎందుకు నేను చర్చిస్తున్నానంటే, ఎక్కడికైనా సరే నెట్ సెంటర్లకు వెళ్ళినా మీ సేవాకి వెళ్ళినా ఇదే టాపిక్ గురించి pm viswakarma లోను ఏంటి డీటెయిల్స్ ఇంకా తెలియట్లేదు. సో నన్ను చాలామంది అయితే అడిగిన వాళ్ళు ఉన్నారు. అంటే ఈ డీటెయిల్స్ గురించి క్లారిటీగా తెలియక మీ సేవాకి అలా నాకు పనులుండి వెళ్ళినప్పుడు కూడా అడగటం జరిగింది. కానీ నేను నార్మల్గా యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసినప్పుడు నాకు తెలిసిన డీటెయిల్స్ వాళ్ళకి చెప్పాను. కానీ నేను తెలుసుకున్న డీటెయిల్స్ చాలా వరకు 100కి 100% క్లారిటీ అండి. అందుకోసమే ఇంకా చాలామంది తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారు అని చెప్పేసి చెప్తున్నాను. అసలు ఏంటి ఈ టాపిక్ అంటే, pm viswakarma లోన్ అనేది మోడీ గారు అంటే పిఎం మోడీ గారు ప్రవేశపెట్టారు. ఇది ఏ ఏ స్టేటు, ఏ ఏ డిస్టిక్, ఎక్కడ ఎలాంటి వాళ్ళు అంటే ఏ పనులు చేసే వాళ్ళు అప్లై చేసుకోవాలి ఏంటి అనేది, అసలు ఎక్కడ అప్లై చేసుకోవాలి మొత్తం కూడా మీకు క్లారిటీగా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. అంటే ఇది కొన్ని చోట్ల ఆల్రెడీ స్టార్ట్ అయింది కూడా, training కూడా తీసుకుంటున్నారండి. అయితే ఇది 4 మంత్స్ బ్యాక్ నుంచే ఉంది కాబట్టి కొన్ని చోట్ల training జరుగుతుంది. అయితే ఇంకా అప్లై చేసుకోవడానికి టైం అయితే ఉంది. ఏ ఏ డిస్టిక్ వాళ్ళు అంటే ఇది పిఎం మోడీ గారు ప్రవేశపెట్టింది కాబట్టి దాదాపు ఎక్కడ ఉన్నా సరే ఏ చేతి వృత్తి పనులు చేసుకుంటూ ఉంటారు. మినిమం ఒక 16 నుంచి 18 చేతి వృత్తి పనులు అంటే బార్బర్, గోల్డ్ స్మిత్, కుండలు తయారు చేసేవాళ్ళు, కుట్టు మిషను, చేతి వృత్తి పనులు ఏవైనా బుట్టలు తట్టలు అల్లే వాళ్ళు ఉంటారు కదా, ఏదైనా సరే అంటే బొమ్మలు తయారు చేసేవాళ్ళు, ఏదైనా సరే చేతి వృత్తి పనులు చేసేవాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో అయితే అసలు ఇది 16 నుంచి 18 కేటగిరీస్ అంటే, కేటగిరీస్ అంటే వృత్తులు, అంటే ఈ వృత్తి పనులు చేసేవారికి ఎలిజిబుల్ అవుతుంది. అయితే ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే నెట్ సెంటర్, మీ సేవ, ఇప్పుడు సచివాలయాల్లో కూడా అప్లై చేసుకుంటున్నారు. సో దీనికి ఏమేమి డీటెయిల్స్ ఇవ్వాలి మనము, ప్రూఫ్స్ అంటే ముఖ్యంగా ఆధారు, కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇది లోనుకు సంబంధించింది కాబట్టి. లోన్ ఎంత ఇస్తారు ఏంటి అంటే pm viswakarma లోన్ అనేది కుట్టు మిషన్ అనేది ముఖ్యంగా ఉంది కాబట్టి చాలామంది కుట్టు మిషన్ అనేది పెట్టుకోవాలని అయితే లేదు కదా. చాలామంది వాళ్ళు చేసే పనులకు తగ్గట్టు 15,000 రూపాయలు ఫ్రీ టూల్ కిట్ అయితే ఇస్తారు. అంటే అది మెటీరియల్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా వాళ్ళు ఏ పని చేస్తే ఆ పనికి సంబంధించి పెట్టుకుంటారు. సో అయితే ఇప్పుడు మిషన్ కుట్టే వాళ్ళు అనుకోండి, మిషన్ కావాలి అని పెట్టుకుంటే 15,000 రూపాయల మిషన్ ఫ్రీగా అయితే ఇవ్వటం జరుగుతుంది. అందులోనే మనం లోన్ కూడా పెట్టుకుంటాం కాబట్టి 1 lakh లోను ముందుగా ఇస్తారండి. అది ఎలా కట్టుకోవాలి ఏంటి అంటే ఒక 18 నెలల వరకు మనకి టైం ఇస్తారు. ఈ 18 నెలల్లో మనం అది కట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఒక 2 lakh ఇస్తారు. అది ఎన్ని నెలలు అనేది తర్వాత ప్రాసెస్ ఉంటుంది. తర్వాత 3 lakh, అది ఎన్ని నెలలు అంటే ఇదే 18 నెలలు ఉండదండి, కొంచెం పొడిగిస్తారు. అమౌంట్ పెరుగుతున్న కొందికి మంత్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. అయితే ఇది లోన్ అనేది 5% 45 పైసా పడుతుంది. అది కూడా లాస్ట్లో మనకి బోనస్ రూపంలో ఇస్తారు అని అయితే నేను విన్నాను. చాలా వరకు నాకు తెలిసిన డీటెయిల్స్ అన్నీ కూడా నెట్ సెంటర్లో చాలామంది వచ్చి అడుగుతూ ఉంటే వాళ్ళు క్లారిటీగా అంటే చెప్తారు. చాలా వరకు వాళ్ళు అడిగితే అన్ని డీటెయిల్స్ చెప్తున్నారు. కానీ జనాలు ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళని కొంతమంది అడగలేక పక్కనున్న వాళ్ళని అడుగుతూ ఉన్నప్పుడు తెలిసిన వాళ్ళైతే చెప్తున్నారు, తెలియని వాళ్ళైతే చెప్పట్లేదు. అయితే నాకు కొన్ని తెలిసిన డీటెయిల్స్ అయితే నేను చెప్తూ ఉన్నాను. కానీ నేను చెప్పిన డీటెయిల్స్ నెట్ సెంటర్ వాళ్ళు చెప్పిన డీటెయిల్స్ సేమ్ ఒకటే అనిపించాయి. సో అందుకోసమే వీడియో రూపంలో చెప్తే చాలామందికి ఒక క్లారిటీ వస్తుంది. అయితే అప్లై చేసుకున్న తర్వాత మన ఫోన్ నెంబరు, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాం కాబట్టి కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఎక్కడెక్కడ అప్లై చేశారు అనేది ఒక ఏరియాని సెలెక్ట్ చేసుకుంటారు. అంటే ఈ సర్కిల్లో ఇంతమంది అప్లై చేశారు కాబట్టి అక్కడ ఒక సెంటర్ అయితే క్రియేట్ చేస్తారు. ఆ సెంటర్లో ఒక 5 days అయితే training ఉంటుందండి. అది ఏ training అంటే మిషన్ కుట్టే వాళ్ళకైతే మిషన్ training ఇస్తారు. చేతి వృత్తి పనులు ఏదైనా చేసుకునే వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన training ఉంటుంది. అయితే మనం అప్లై చేసిన తర్వాత వెంటనే అయితే మనకు కాల్ రాదు, ఏ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం ఆన్లైన్ చేస్తాం కాబట్టి కొన్ని రోజులకి ఆల్రెడీ ముందు అప్లై చేసిన వాళ్ళకి training జరుగుతుంది కాబట్టి జనవరిలో అప్లై చేసిన వాళ్ళు ఉంటే నాకు తెలిసి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అది కంప్లీట్ అయిన తర్వాత అయితే కాల్స్ రావచ్చు. దీనికి అర్హులు ట్యాక్స్ పడే వాళ్ళు అప్లై చేసుకోరు. గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళు అర్హులు కాదు, ట్యాక్స్ కంపల్సరీ పడుతుంది. ల్యాండ్ లేకుంటే ఏదైనా కారు ఇలాంటివి ఉంటే కంపల్సరీగా షాప్స్ ఉన్న ట్యాక్స్ పడుతుంది. అలాంటి వాళ్ళు దీనికి అర్హులు అయితే కారు. సో కాబట్టి కంపల్సరీగా ఒక ఏరియాని ఉద్దేశించి మాట్లాడితే ఒక 500 మంది అనుకోండి, 500 మందికి ఒక సెంటర్ అయితే క్రియేట్ చేస్తారు. అక్కడ training మినిమం 5 days అయితే ఇస్తారు. ఆ 5 డేస్లో రోజుకి మనకి ట్రావెల్ ఛార్జెస్ అంటే ఇప్పుడు కొంతమందికి దగ్గరలో ఉండొచ్చు ఆ సెంటర్, మరి కొంతమందికి దూరం అనుకోండి, ఆటో ఛార్జెస్ అవుతూ ఉంటాయి కాబట్టి డైలీ 500 రూపీస్ చొప్పున 5 డేస్కి 2500 రూపీస్ చొప్పున మన అకౌంట్లో లాస్ట్ రోజు వేస్తారట. సో అది మనకే అవుతుంది. తర్వాత training ఇచ్చిన 15 డేస్ తర్వాత 15,000 రూపాయల టూల్ కిట్, అంటే మెటీరియల్ ఏ పని చేసే వాళ్ళకి అది ఫ్రీగా ఇస్తారు. దానికి మనం మనీ పే చేయాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి లోన్కి మనం అప్లై చేసుకున్నాం కాబట్టి లోన్ 1,00,000 రూపాయలు ఇస్తారండి.
ఇక్కడ మరొక విషయం కూడా షేర్ చేస్తున్నానండి. చేతి వృత్తులు అంటే ఓన్లీ బార్బర్, తట్టలు బుట్టలు వీళ్ళు మాత్రమే కాదండి. పాలు అమ్ముకునే వాళ్ళు, గేదెలు, గొర్రెలు ఇట్లా ఉంటారు కదా, అంటే ఆ పనులు కూడా చేతి వృత్తుల కిందకే వస్తాయి. అంటే ఓన్ వర్క్ అనమాట అది. సొంత పనులు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ఓన్గా తయారు చేసి అమ్ముకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ లోన్కి అర్హులు. దీనికి ట్యాక్స్ అనేది లేకోకుండా ఉంటే చాలండి. ఈ 16 నుంచి 18 చేతి వృత్తి పనులు వాళ్ళకి కంపల్సరిగా pm viswakarma లోన్కి అయితే అర్హులు అవుతారండి. ప్రతి ఒక్క పాయింట్ క్లారిటీగా మీకు అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నానండి. సో ఇది మన టాపిక్ కాదు, అయినా కూడా ఏంటంటే చాలామంది డౌట్స్తో ఇంకా ఇది మనకు వస్తుందా రాదా, మనకి రాదేమో అనే డౌట్స్తో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అర్హులు అవుతారు. సో మీరు క్లారిటీగా అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఈ వీడియో అర్థం కాకపోతే మీకు అదర్వైజ్ డౌట్స్ ఏమన్నా ఉన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి.
ఒక్కసారి అయితే మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. మంచి మంచి devotional videos, home kitchen tips, daily vlogs, మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే కంపల్సరీగా ఉన్నాయి. సో మీకు నచ్చితే ఒకసారి చెక్అవుట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care.